నా పేరు dr ram gopal. నేను మగవాళ్ళ ప్రాబ్లమ్స్ డీల్ చేస్తాను. హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్లో metro pillar number 1552, మీ సేవ రోడ్, మంజుసుధా హాస్పిటల్ ప్రతిరోజు చూస్తాను. ఆదివారం కూడా అవైలబుల్ ఉంటాను. మిత్రులు అడుగుతున్నారు, 80 ఏళ్ళ ముసలాడు కూడా 20 ఏళ్ళ యువకుడిలాగా ఎలా ఉండగలడు అని. ఉండాలి అనుకుంటే ఉండగలరు. ఏజింగ్ is inevitable, మనం ఏజ్ని ఆపలేము. కానీ ఫీలింగ్ ఓల్డ్ is choice. నాకు ముసలితనం వచ్చేసింది అనుకుంటే 20 ఏళ్ళ వాడు కూడా ముసలివాడుగానే ఫీల్ అవుతాడు. అదే 60 ఏళ్ళ వాడైనా 70 ఏళ్ళ వాడైనా నాకు ఇంకా శక్తి ఉంది అని అనుకుంటే he can move on. Even మామూలు శృంగారమనే కాకుండా మామూలు లైఫ్లో కూడా పొద్దున్న లేచినప్పటి నుంచి సాయంకాలం వరకు రిటైర్ కాగానే జనాలు అనుకుంటారు వాళ్ళు ఎందుకు పనికి రాలేకపోయారు. కానీ చాలామంది రిటైర్ అయిన తర్వాత కూడా ఏబుల్ బాడీడ్ ఉంటారు. కనుక జస్ట్ because వాళ్ళకి ఆఫీసులో జాబ్ లేనంత మాత్రాన వాళ్ళు పనికిరాదని కాదు, సొసైటీలో వాళ్ళకు చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది, వాళ్ళ ఎక్స్పీరియన్స్కి వాల్యూ ఉంటుంది. ఫిజికల్గా కూడా వాళ్ళు అన్ని రకాల యాక్టివిటీస్లో ఉంటారు, వాళ్ళకు కూడా శృంగారమైనటువంటి కోరికలు కూడా వస్తుంటాయి. కనుక ఇవేమీ తప్పు కాదు. మనకు ఇండియాలో ఏమిటి అంటే వయసు వచ్చిన తర్వాత ఒకటే రామకృష్ణ అనుకోవాలి అని. రామకృష్ణ అనుకోవచ్చు, కానీ కృష్ణుడు కూడా ఊరికే సన్యాసం తీసుకుని కూర్చోలేదు, ఆయన కూడా సంసారం చేశాడు. కనుక సంసారం చేయకూడదు అని ఎక్కడా లేదు. ఎప్పుడైతే కట్టుకున్న భార్యతో సంసారం చేస్తారో అది బ్రహ్మచర్యంతో సమానమని చెప్తారు. పోతన్నది ఒక పద్యం ఉంది, హాలికులైననేమి అని రాసి చెప్పుకుంటూ నిజదార సుతోదర పోషణార్థమై అంటాడు. వ్యవసాయం చేస్తే మాత్రమేమి, నా నిజదార అంటే ధర్మపత్ని ఉన్న పిల్లల కోసమని ఏ పని చేసినా తప్పులేదు అని. కనుక ఎంత వయసు వచ్చినా వాళ్ళకు కూడా లేడీస్ కూడా కోరికలు ఉంటాయి, అబ్బాయిలకు ఉంటాయి, అమ్మాయిలకు ఉంటాయి, ముసలాళ్ళకు ఉంటాయి, పెద్దవాళ్ళకు ఉంటాయి, అందరికీ ఉంటాయి. కనుక కోరికలను సప్రెస్ చేసిన కొద్దీ అది ఎక్కువైతూ ఉంటుంది. దాన్ని సప్రెస్ చేయకుండా దానికి ఒక ఛానల్, దానికి ఒక ఎనర్జీ అవుట్లెట్ క్రియేట్ చేసి పెడితే మిగతా టైం మనం క్రియేటివ్గా వాడుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, శృంగారం చేయకూడదు అంటే 24 గంటలు శృంగారం గురించి ఆలోచన వస్తుంది. బాబు శృంగారం చేయు, వారానికి ఒకసారో రెండుసార్లు చేయు అంటే మిగతా రోజులన్నా ఆయన ఫ్రీగా ఉంటాడు. ఓకే, నేను ఎవ్రీ సాటర్డే చేస్తాను కనుక మిగతా రోజులు I have to do my job, my work అని అనుకుంటాడు. కనుక that's how one has to live. కాకపోతే శరీరం ఎప్పుడు కూడా ఎవరైతే శరీరాన్ని కొంత శ్రమ పెడతారో వాళ్ళు మాత్రమే హ్యాపీగా ఉండగలరు, వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా హ్యాపీగా ఉంచగలరు. చిన్న చిన్న పనుల కోసమని మనం మిగతా వాళ్ళ హెల్ప్ తీసుకోవడం మానేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక గ్లాసు నీళ్ళు తెచ్చుకోవాలనుకోండి, ఏ సర్వెంట్కో బెల్ కొట్టి తెమ్మనొద్దు, మనమే పోయి తెచ్చుకోవాలి. కూరగాయల సంచి ఉందనుకోండి, కూరగాయలు మనమే తెచ్చుకోవాలి, డ్రైవర్ తీసుకొస్తాను అంటే వద్దనాలి. ఇలా చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉండాలి. రోజు కొంచెం సేపు 15 నుంచి 20 నిమిషాలు అతి బరువు లేనటువంటి చిన్న చిన్న జిమ్లోకి వెళ్ళి తక్కువ బరువు ఉన్నటువంటి డంబెల్స్ కానీ మిగతా మజిల్ ఎక్సర్సైజ్ కానీ చేస్తూ ఉండాలి. తర్వాత స్ట్రెచింగ్, బాడీ అన్ని రకాలుగా అన్ని యాంగిల్స్లోనూ వంగడం, ముందరికి వంగడం, వెనక్కు వంగడం, సైడ్కు వంగడం ఇవన్నీ చేస్తుండాలి. దానివల్ల నాకు ముసలితనం వచ్చేసింది, నేను పనికిరాని వాడిని అనే ఫీలింగ్ ఫస్ట్ పోతుంది. ఇంకా రెండోది, వాళ్ళకు కొన్ని హార్మోన్స్ అని ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, టెస్టోస్టెరోన్ అనే హార్మోన్ తగ్గిపోయినప్పుడు కోరికలు కూడా పోతాయి. కనుక మధ్య మధ్య టెస్ట్ చేసుకొని హార్మోన్ లెవెల్ ఎంత ఉంది. ఈ హార్మోన్కు డయర్నల్ వేరియేషన్ ఒకటి ఉంది. అంటే రాత్రి 2 గంటల నుంచి తెల్లవారు 7 గంటల లోపల అది మ్యాక్సిమంగా ఉంటుంది. కనుక ఆ టైంలో బ్లడ్ ఇచ్చేయాలి. పొద్దున్నే ఇప్పుడు టిఫిన్ చేసి 11, 11:30కి వెళ్ళి అప్పుడు బ్లడ్ ఇస్తే రిపోర్టు రాంగ్గా వచ్చే అవకాశం ఉంటుంది. లేదా నేను తినలేదు కనుక 10 గంటలకు ఇస్తాను అనుకోవడం కూడా పొరపాటు. తిండి ఒకటే కాకుండా ఎర్లీ మార్నింగ్ టైం కూడా ఇంపార్టెంట్. ఆ టైంలో ఇస్తే హార్మోన్స్ మనకు మంచి రిజల్ట్స్ వస్తాయి. సో ఈ హార్మోన్ టెస్టోస్టెరోన్ అనే హార్మోన్ కనుక తగ్గిపోయి ఉంటే, ముఖ్యంగా ఫ్రీ టెస్టోస్టెరోన్ కనుక తగ్గిపోయి ఉంటే టెస్టోస్టెరోన్ సప్లిమెంట్ ఇవ్వచ్చు. ముఖ్యంగా మనం ఎక్సర్సైజ్ చేసినప్పుడు కూడా టెస్టోస్టెరోన్ అనే హార్మోన్ వస్తుంది కనుక రెగ్యులర్గా కొంతసేపు 15 నుంచి 20 నిమిషాలు ఎక్సర్సైజ్ చేస్తే సరిపోతుంది. 15 నుంచి 20 నిమిషాలు ఎక్సర్సైజ్ చేస్తే సరిపోతుంది. ఈ ఎక్సర్సైజ్ ఏం ఎక్సర్సైజ్ చేయాలి అంటే బ్రిస్క్ వాక్ కానీ, రన్నింగ్ కానీ, జంపింగ్ కానీ, స్కిప్పింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ, మనకు ఏది అలవాటుగా ఉంటే, ఏ దానితో అయితే ఎక్కువ శ్రమ లేకుండా హ్యాపీగా చేయగలమో అది చేయాలి. ఇప్పుడు నేను రన్నింగ్ అని చెప్తే ఒక 130 కిలోల వ్యక్తి ఎన్నడూ వాకింగ్ కూడా చేయని వాడు వన్ రన్నింగ్ చేస్తే ఆయాసపడతాడు. అలా కాకుండా మనకు మన శరీరానికి మన బాడీకి ఏది అలవాటుగా ఉంటే, ఏది కంఫర్టబులో అది మనమే నిర్ణయించుకొని దాన్ని చేసుకోవాలి. ఈ ఫుడ్, దీని తర్వాత ఫుడ్, బరువు ఎంత తక్కువ ఉంటే అంత బాగా రన్ చేయగలరు, అంత బాగా శృంగారంలో పాల్గొనగలరు. కనుక బరువును నియంత్రించుకోవాలి. బరువును ఎలా నియంత్రించుకోవాలి అంటే కూరగాయలు, పప్పులు ఎక్కువ తినేసి అన్నం కానీ రొట్టెలు కానీ తక్కువ తినాలి.
దురదృష్టవశాత్తు మన తెలుగు రాష్ట్రాల్లో మనందరికీ ఆవకాయ అన్నం తినడం అనేది వెరీ కామన్ ఫ్యాక్ట్. సో అప్పుడు అన్నం ఎక్కువ ఉంటుంది, దాంతోపాటు ఆవకాయలో పెద్దగా చెప్పుకోదగినటువంటి న్యూట్రియంట్స్ ఏమీ ఉండవు. ఓ ఐరన్ ఒకటి మాత్రం దాని నుంచి సప్లై ఉంటుంది. కనుక అలా కాకుండా ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్ ఇవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం తీసుకోవాలి. ప్రోటీన్స్ ముఖ్యంగా వెజిటేరియన్స్కి అయితే పప్పులలోను, పాలల్లోనూ, పాల ప్రోడక్ట్స్లోనూ ఉంటాయి. అదే నాన్ వెజిటేరియన్స్కి అయితే ఎగ్, చేపలు, మాంసము వీటిలలో ఉంటాయి. ఇవన్నీ కూడా ఫ్రెష్ తీసుకునేందుకు ప్రయత్నం చేయాలి. ఇంకా బరువు తర్వాత చూసుకోవాల్సింది సైకలాజికల్ ఫీలింగ్స్. ఒక మంత్రం ఉంది, అందులో సెల్ఫ్ సజెషన్, ఆటో సజెషన్ ఉంటుంది. పశ్యేమ శరదశతం అంటే నేను 100 శరద్ అనేటువంటి దసరా టైంలో వచ్చేటువంటి ఆ సీజన్ను చూస్తాను అని. పశ్యామి అంటే చూస్తాను అని అర్థం. అలా నేను 100 సంవత్సరాలు బతుకుతాను అని సెల్ఫ్ సజెషన్ చేసుకోవాలి. 60 ఏళ్ళు రాగానే వాడి క్లాస్మేటో లేకుంటే వాడి ఆఫీస్ మేటో ఎవడైనా చనిపోతే ఇక వాడు చనిపోయాడు, నెక్స్ట్ నేనే అనే ఫీలింగ్లో ఉండదు. ఎట్లాగూ డెత్ వస్తుంది, కానీ ఎప్పుడో వచ్చేదానికోసం రోజు నిమిషం నిమిషానికి నాకు డెత్ వచ్చేస్తుంది, నేను పోతాను అని అనుకున్నప్పుడు వాడికి ఎక్కడ లేని శక్తి లేకుండా ఉంటారు. అలా కాకుండా నేను బతుకుతాను, నేను చేస్తాను, నేను మనవల్ని చూస్తాను, మనవరాళ్ళని చూస్తాను అని సెల్ఫ్ సజెషన్ చేసుకోవాలి. దీన్ని ఆటో సజెషన్ అంటారు. తర్వాత రెండు బట్టలు ఏజ్కి తగ్గట్టు వేసుకోవాలి. ఎలాగో యూత్గా ఫీల్ అవ్వాలి అని చెప్పాను కదా అని మనవడు వేసుకునే బట్టలు తాతగారు వేసుకుంటే people will laugh at us. కనుక బట్టలు డీసెంట్గా వేసుకోవాలి, శరీరాన్ని కొంచెం అదుపులో ఉంచుకోవాలి. తర్వాత మనకు కోరికలు ఉండాలంటే చుట్టూ ఉండే వాళ్ళని బట్టి ఉంటుంది. సో సంగాత్ సంజాయతే కామః అంటాడు భగవద్గీతలో. సంగత్ అంటే చుట్టూ ఉండేవాళ్ళు, సత్సంగ్ అంటారు చూడండి. సో దానికోసమని ఎవరైతే శృంగారం గురించి మాట్లాడతారో, ఎవరైతే శృంగారం గురించి చెప్తూ ఉంటారో వాళ్ళ మాటలు వినడము, వాళ్ళ దగ్గర వెళ్ళి కూర్చోవడము, వాళ్ళతో స్నేహం చేయడము, ఇవన్నీ చేస్తూ ఉంటే శృంగార కోరికలు ఉంటాయి. అలా కాకుండా మీరు ఎప్పుడు రామకృష్ణ అనుకునే రామకృష్ణ మఠంలోనో ఇంకెక్కడనో ఉంటే అవే ఆలోచనలు వస్తాయి. కనుక సంగాత్ సంజాయతే కామః. సో చుట్టూ ఉండే ఎన్విరాన్మెంట్ను కూడా మనం దృష్టిలో పెట్టుకొని ఎవరితో ఉంటే మనకు యువకుడిగా ఫీల్ అవుతాము అనేది చూసుకోవాలి.
ఇవి కాకుండా కొన్ని ట్యాబ్లెట్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ వార్డెనాఫిల్, సిల్డెనాఫిల్, టడలాఫిల్, అవెనాఫిల్ అనే ట్యాబ్లెట్స్ ఉంటాయి. ఈ ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్ల కూడా అంగానికి పటుత్వం వస్తుంది. కొద్దిమందికి చాలా ఏజ్ వచ్చిన తర్వాత ట్యాబ్లెట్ వేసుకున్నప్పటికీ అది పనిచేయదు. అలా ఉన్నప్పుడు they can opt for surgery. దాన్ని పినైల్ ఇంప్లాంట్ సర్జరీ అంటారు. ఇప్పుడు చెవిలో దూది పెట్టినప్పుడు దూది ఒక్కోసారి వెళ్ళదు. వెళ్ళినప్పుడు ఒక పుల్లకు దూది పెడతాం, అప్పుడు పుల్లకున్న బలం దూదికి వస్తుంది. అలాగే ఈ పినిస్ మోడలు ఇంత పెద్దగా ఉన్నా కూడా దీనికి బలం లేకపోతే ఇట్లా వంగిపోతుంటుంది. వంగినది లోపలికి వెళ్ళలేదు. దీనికి సెల్ఫ్ టెస్ట్ అంటారు. మనమే రెండు వేళ్ళు ఒకవైపు ఇంకో వేలు ఇంకోవైపు పెట్టినప్పుడు ముందరికి కానీ వెనుక కానీ వంచగలిగినాం అనుకోండి, అది లోపలికి వెళ్ళలేదు. అలా కాకుండా ఇది ఇంప్లాంట్ అంటారు. ఇది జర్మన్ ఇంప్లాంట్. ఈ ఇంప్లాంట్ కనుక మనం ఆపరేషన్ చేసి లోపల పెడితే బయటికి కనబడదు. దీన్ని మనం వంచలేము, ఎందుకంటే ఇలా పెట్టినప్పుడు ఇలా అది వంగలేదు. దీనికి ఉన్న శక్తి ఉంటుంది. దీనికి ఎంత శక్తి ఉంటుంది అంటే అవసరం వస్తే 500 గ్రాముల బరువు కూడా ఇది మోయగలదు. ఇదే ఈ ఇంప్లాంట్ లేనప్పుడు పెడితే ఇది లేవడం కష్టమవుతూ ఉంటుంది, దీన్ని లేపడం కూడా ఇబ్బంది అవుతూ ఉంటుంది. సో అవసరం అనుకుంటే సర్జరీ కూడా చేయించుకోవాలి. సర్జరీ చేయించుకోవడం అనేది క్రైమ్ కాదు, రేప్ కాదు, మర్డర్ కాదు. సో సిగ్గుపడద్దు, ఎందుకంటే జీవితం పోతే మళ్ళీ రాదు, వయస్సు పోయిన వయస్సు రాదు. మీరు డబ్బు సంపాదించుకోవచ్చు, ఇంకేమైనా సంపాదించుకోవచ్చు, కానీ లైఫ్ను మళ్ళీ తిరిగి పొందలేరు. కనుక ముఖ్యంగా రిటైర్ అయిన తర్వాత పిల్లలు అమెరికాలో ఉన్నారు, మీరు ఎంత సంపాదించి పెట్టినా, మీరు కోటి సంపాదించి పెట్టినా మళ్ళీ వాళ్ళకి ఇంకో కోటి కావాలంటారు. మీరు 10 కోట్లు ఇచ్చినా ఇంకో 10 కోట్లు కావాలంటారు. కనుక వాళ్ళ కోసమని, వాళ్ళ పుట్టే పిల్లల కోసమని విపరీతమైన సంపాదన ఆలోచించకుండా మీ శరీరానికి, మీ ఆనందానికి వాడుకోండి. తర్వాత మధ్య మధ్య ఏదైనా పిల్గ్రిమేజ్కి వెళ్ళాలి, కొత్త ప్లేస్లకు వెళ్ళాలి, టూరిజం వెళ్ళాలి. దానివల్ల కొంత ఉత్సాహం వస్తూ ఉంటుంది. ఇదే టైంలో మగవాళ్లకు 65-70 ఏళ్ళు వచ్చేసరికి వాళ్ళ భార్యలకు కూడా సుమారుగా 55-60 వయస్సు రావచ్చు, ఇంకా కొంచెం ఎక్కువ కూడా ఉండొచ్చు. సో లేడీస్కి ఏంటంటే మంత్లీ సైకిల్ ఆగిపోయిన తర్వాత వాళ్ళకు రొమ్ములు కొంచెం వేలాడబడతాయి, పొట్ట వస్తుంది, బట్టతల వస్తుంది, ఒక్కొక్కసారి సన్న మీసం కట్టు కూడా వస్తుంది. దీంతోపాటు వాళ్ళ జననాంగాలు కూడా టైట్ అయిపోయి డ్రై అయిపోతుంటాయి. డ్రై ఉన్నప్పుడు మీరు శృంగారం చేసినప్పుడు అమ్మాయికి ఇబ్బంది కలగడం జరుగుతుంది. కనుక డ్రై లేకుండా లూబ్రికెంట్స్ పెట్టుకోవచ్చు. మార్కెట్లో చాలా లూబ్రికెంట్స్ ఉంటాయి. ఒకవేళ మార్కెట్లో పెట్టుకునే లూబ్రికెంట్స్ మీకు ఇష్టం లేకపోయినా, దాంతో అలర్జీ వచ్చినా మీరు ఇంట్లో వాడే కొబ్బరి నూనె వాడుకోవచ్చు. తర్వాత ఆయింట్మెంట్స్ వాడుకోవచ్చు, జైలకెన్ జెల్లీ అని ఒకటి ఉంటుంది, అది వాడుకోవచ్చు. ఇట్లాంటివి ఏమైనా పెట్టుకొని శృంగారం చేయాలి. తర్వాత బై ఛాన్స్ ఒకవేళ మీరు శృంగారం చేసినప్పుడు అది లోపలికి ఎంటర్ కాకపోతే డిసప్పాయింట్ కావద్దు, because age limited. మీరు హక్ చేసుకున్న శృంగారమే, కిస్ చేసిన శృంగారమే, ఈవెన్ మీ భార్యతో మీరు ఓ డర్టీ జోక్ వేసినా అది శృంగారమే. కనుక శృంగారం అంటే కేవలం పెట్రోల్ బంక్ బిజినెస్ అనే కాన్సెప్ట్ నుంచి బయటకు రావాలి, ముఖ్యంగా పెద్దవాళ్ళు. ఎంత చేయగలిగితే అంత. ఇప్పుడు అందరికీ మనం స్కూల్లో జాయిన్ చేసినప్పుడు అందరికీ 100 మార్కులు రావు. ఒకటికి 90 వస్తుంది, వాడికి 60 వస్తుంది, వాడికి 30 వస్తుంది, వాడికి 10 వస్తుంది. ఎన్ని మార్కులు వచ్చినా వాడు స్టూడెంటే. అలాగే కొంత వయసు వచ్చిన తర్వాత మీరు ఎంత చేయగలిగితే అంత చేయాలి, ప్రయత్నం చేయాలి. ఎప్పుడు కూడా మానసికమైనటువంటి కాన్ఫిడెన్స్ లేకపోతే ఎవరూ చేయలేరు. సో కాన్ఫిడెన్స్ అనేది వెరీ ఇంపార్టెంట్. నేను చేయగలను అనుకున్నప్పుడు చేయొచ్చు. బై ఛాన్స్ పోకపోతే కూడా నష్టమేం లేదు. ఇప్పుడు అది లోపలికి ఎంటర్ కాకపోయినంత మాత్రాన వీళ్ళకి జరిగేది ఏమి నష్టమేమి ఉండదు. ఓకే, ప్రయత్నం చేయండి. కాకపోతే ట్యాబ్లెట్స్ వాడుకోండి. ట్యాబ్లెట్స్ వాడుకోగా కూడా కాకపోతే ఆపరేషన్ ఉంటుంది, ఆపరేషన్ చేయించుకోండి. ఆపరేషన్ చేయించుకోవడానికి మొహమాట పడకండి, చెప్పండి. ఒకవేళ మీకు అంత మొహమాటంగా ఉంటే అక్కడ ఏదో గడ్డ వచ్చిందనో ఇంకేదో అయిందనో చెప్పుకోండి. అంతేగాని మనమేం సత్యహరిశ్చంద్రులం కాదు, ఏ చిన్న అబద్ధం ఆడకుండా జీవితం గడవదు. కనుక అప్పుడప్పుడు అవసరం అనుకుంటే చిన్న చిన్న అబద్ధాలు ఆడుతూ ఉంటాం. It's very common thing. నేను ఒక పెద్ద మనిషికి 76 ఏళ్ళ వయసున్న పెద్ద మనిషికి సర్జరీ చేశాను. నెక్స్ట్ డే ఒక కారు నిండా జనాలు వచ్చారు. ఒక 10-15 మంది డాక్టర్లు, ఆ పెద్ద మనిషి మనవలు, మనవరాళ్ళు, వేరే చుట్టాలు, అందరూ డాక్టర్లే. నన్ను అడిగారు, మా తాతగారికి ఏం ఆపరేషన్ చేశారు? నేను నన్ను చెప్తాను, కూర్చోండి అని. తర్వాత మా తాతగారు చాలా రిచ్ మ్యాను, ఆయన ఇంత చిన్న హాస్పిటల్కి రారు, ఆయన అపోలోకు తక్కువ రారు, మీ హాస్పిటల్కి ఎందుకు వచ్చాడు? చెప్పాను, ఆయన నాకు ఫ్రెండ్ అయ్యా, మార్నింగ్ వాకింగ్లో కలుస్తాడు, అందుకని నా దగ్గరికి వచ్చాడు. మరి ఏం ఆపరేషన్ చేశారు అంటే, గడ్డ అయిందిలే, గడ్డకు తీసి. గడ్డ అయితే ఇలా చేయరు కదా, ఇంకో రకంగా చేస్తారు కదా అన్నాడు. గడ్డ పెద్ద సైజు ఉంది అందుకని ఇలా చేశాను. అమ్మ మాకు ఎవరికి చెప్పలేదు కదా అన్నారు. మరి ఆ విషయం ఆ ఏరియాలో ఉన్నప్పుడు చెప్పడానికి వీలు కాదు కదా, ఆయన మొహమాట పడి ఉంటాడులే అన్నాను. ఆయన రిలేటివ్స్ అంతా వెళ్ళిపోయిన తర్వాత patient was very happy. Sir, నాకు సర్జరీ వల్ల వచ్చిన దానికన్నా వీళ్ళందరూ వచ్చినప్పుడు మీరేమైనా చెప్తారేమో అని నేను భయపడిపోయాను, I'm very happy అని చెప్పాడు. కనుక మాకు పేషెంట్కు డాక్టర్కు ఒక రిలేషన్షిప్ ఉంటుంది. మేము సాధ్యమైనంత వరకు పేషెంట్ కండిషన్ పేషెంట్లకు తప్పితే వేరే వాళ్ళకి చెప్పము. ఈవెన్ భార్యతో చెప్పమన్నా కూడా అతను కన్సెంట్ ఇస్తేనే చెప్తాం. కొంతమంది వస్తారు, సార్ మా భార్యకు మాత్రం మీరు ఆపరేషన్ చేసినట్టు చెప్పొద్దు. ఓకే, మనకేమైంది.
ఆపరేషన్ చేసామని చెప్తా కానీ ఫలానా ఆపరేషన్ చేసాము అని చెప్పం అట్లా. కనుక మీరు ధైర్యంగా ఉండండి, ఎక్సర్సైజ్ చేయండి, మంచి ఫుడ్ తీసుకోండి, కనీసం శరీరాన్ని వంచండి అన్ని రకాల యాంగిల్స్లోనూ. మొదటి రోజు రాకపోతే రెండో రోజు వస్తుంది. వరుసగా చేస్తుంటే కొద్ది రోజుల తర్వాత మీ శరీరం మీకు, మీ పటుత్వం మీకు వస్తుంది. So all the best.